మెదక్ జిల్లాలోని రామాయంపేటలో వరద ప్రభావిత ప్రాంతాల్లో గురువారం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ పర్యటించారు. వరద బాధితులతో మాట్లాడారు. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజల కోసం సహాయక చర్యలు తీసుకోవాలని ఆయన ఆదేశించారు. గత 2-3 రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న అతి భారీ వర్షాల వల్ల రామాయంపేట జలదిగ్బంధంలో చిక్కుకుందన్నారు. గత 2 రోజుల నుండి భారీ వర్షాల్లో చిక్కుకున్న 60 మందిని జిల్లా రిజిస్టర్ యంత్రాంగం, రెవెన్యూ, పోలీసులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కాపాడారన్నారు.
88లో 88.
నా జీవితంలో ఇంత వర్షం ఎప్పుడు మా ప్రాంతంలో
ఆంధ్రాలో విన్నాం మనం.
ఎవ్రీ 2 ఇయర్స్ కామన్ వాళ్ళకు వరద అనేది కామన్, మనకు వరద అనేది లేదు. ఈ ప్రాంతంలో మెదక్ నియోజకవర్గం మరి పక్క కామారెడ్డి, ఎల్లారెడ్డి గత 2 రోజుల నుంచి భారీ వర్షాలు. గత 50 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున వర్షాలు ఎప్పుడూ పడలేదు. యావరేజ్ గా 120 మిల్లీమీటర్స్, 2 మండలాలలో 200 మిల్లీమీటర్ వరకు కూడా వర్షం కురిసింది, కురుస్తున్నది. జిల్లా యంత్రాంగము, డిజాస్టర్ ఫోర్స్ లేదా ఆర్మీ వీళ్ళందరూ రెస్క్యూ ఆపరేషన్స్ లో సుమారు 80 మందిని కాపాడారు. ఇద్దరి ఆచూకీ తెలియదు, ఒక్క శవం మాత్రం దొరికింది. అన్ని జాగ్రత్తలు, అన్ని చర్యలు తీసుకుంటున్నాము. కనుక ఈ రోజు రేపు ఇంకా భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. అన్ని జాగ్రత్తలు తీసుకుని ప్రజలను ప్రాణాలు కాపాడాలి అనే సదుద్దేశము ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ నా మిత్రుడు హనుమంతరావు గారు, మా మెదక్ మాజీ ఎమ్మెల్యే, నేను, మా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ గారు కూడా సందర్శిస్తున్న మెదక్ని. మేము ఇక్కడ రామాయంపేటకు వచ్చినాము. ఇప్పుడు నిజాంపేట కూడా సందర్శిస్తాము. కానీ అన్ని చర్యల్లో హెచ్ఆర్ అనేది ప్రభుత్వ యంత్రాంగము, ఫోర్సెస్, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇవన్నీ చర్యలు తీసుకుని ఎక్కడిదక్కడ ప్రజలను అప్రమత్తం చేయడము, వారి ప్రాణాలు కాపాడము, ఆ దిశగా మా కృషి ఉంటుంది. ఆ తర్వాత ఇక నష్టపరిహారము, పంట నష్టము, రోడ్లు కొట్టుకుపోవడము, కలవర్ట్స్, చెరువులు, ఇదంతా ఇంకా కంప్లీట్ అంచనా రాలేదు. ఒకసారి వర్షాలు తగ్గిన తర్వాత అప్పుడు అంచనా వేసుకుంటాం. ఆ తర్వాత ప్రభుత్వం తగు చర్యలు.
డిఎస్పీ చెప్పేది.
ఎల్లారెడ్డి, ఇది కల్పూరు, లింగంపేట, కామారెడ్డి. రామాయంపేట మెదక్ చరిత్రలో, గన్పూర్ చరిత్రలో మొదటిసారి.
డిఎస్పీ గారు ఒక్కసారి మంత్రి గారితో మాట్లాడండి, దామోదర్ అన్నతో. ఒక్క సెకండ్, వన్ సెకండ్. ఆయన అక్కడనే ఉన్నారు పాపం. ఈయన మొత్తం హార్డ్ వర్క్ చేసి
మీరు మాట్లాడుకునే రికార్డ్ అవుతుంది, మాట్లాడకుండా నిజంగా ఏం నడుస్తుంది అక్కడ? మళ్ళీ వర్షం పెరిగిందా? రేపు వర్షం పడుతుంది కదా. ఇప్పుడు దూప్ సింగ్ తాండలో ఒక మనిషి మరణించాడు, ఇంకో మనిషి దొరకలేదు.
ఇంకా దొరకలేదు.
వాడి
అరే మీరు లేకపోతే మంచిగా వస్తుంది.
రాజపేట జాగ్రత్త.
ఇంకా గురుపల్లి ఆల్రెడీ డిజాస్టర్ టీమ్ ఉంది, పంపించమని కొంచెం
ఇప్పుడు మన డిజాస్టర్ టీం ఎక్కడెక్కడ ఉందని చెప్పు నాకు.
గురుపల్లి.
Search చేయండి, సెర్చ్ చేయండి. You be in touch with me every 2 hours. ఏం చెప్తున్నా చెప్పిన. Right.